మనం ఇలా ఓంకారం చేసేటప్పుడు ఇదంతా ప్రాణశక్తితో నిండిపోవాలి. సుషుమ్న ఓపెన్ అయిన వాడికి ఓ గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. పవిత్రాత్మ స్వరూపులకు, ఆత్మ సోదరి సోదరులకు ఆత్మ ప్రణామం. స్వామి ఏమి పలికిస్తుంది నేను పలుకుతున్నాను. ఆనంత శ్రద్ధాశక్తులతో ఆత్మ సాక్షాత్కారం కొరకు ప్రయత్నం చేయాలి. మానవుడు అంటే మననశీలం కలిగిన వాడని అర్థం. మనస్సు చేత ఏది నిత్యమో ఏది అనిత్యమని తెలివివాడే మానవుడు.
నిత్యము సత్యము ఎల్లవేళలా కూడా నాశనం లేనటువంటి సద్వస్తువు అది పరమాత్మ శక్తి, అది విశ్వ చైతన్యం. దానిని పొందడమే మన జీవిత పరమావధి. అందుకుగాను మానవ జన్మ వచ్చింది. దానికి మినహా అన్య విద్యా పరిజ్ఞానం అవశ్యం నసరం భవేత్. అన్ని విద్యలు ఏవేవైతే మానవుడు నేర్చుకుంటాడో ఆ పరిజ్ఞానం అంతా కూడా ఈ ఉపాధి ఉన్నంత వరకే మనకు అక్కడికి వస్తాయి, నాలుగు మెతుకులు పెడుతుంది. బ్రహ్మ విద్య పరిజ్ఞానం బ్రహ్మ ప్రాప్తికరం స్థిరం. బ్రహ్మ విద్య అన్నటువంటిది అటువంటిది కాదు. జన్మ జన్మలకి కూడా భ్రష్టుడైపోయినప్పటికీ కూడా ఎంత సాధన చేస్తాడో అది మనకు 7 భూమికలు ఉంటాయి వెన్నుపామును అనుసరించి. ఏ భూమికల్లోనైతే సాధనలోనూ విడిచిపెడతాడో శరీరాన్ని, మరలా ఆ భూమికలోంచి అక్కడి నుండి నెక్స్ట్ జన్మలోనూ అందుకొని సాధన చేస్తాడు. ఆటోమేటిక్గా తనకు తెలవకుండా యోగం వంక యోగుల వంక ఆకర్షుడై వెళ్ళిపోతాడు. అందుచేత ఆస్తి అంటే బ్రహ్మ విద్యను అభ్యాసం చేస్తూ శరీరం పోయినా సరే, ఈ ఉపాధి పోయినా మళ్ళీ నెక్స్ట్ జన్మలోనూ ఉన్న సాధనని భర్తీ చేసుకోవడానికి వానికి ఆ పాత జన్మల్లో చేసినటువంటి సంకల్పాలు ఉంటాయి కాబట్టి ఆ సాధన పటిమ ద్వారా భ్రష్టుడైనా ఆ సాధనలోకి వచ్చేస్తాడు. ఏదో ఒకవేళ ఒక యాగభృష్టుడికే అది ఉంది బ్రహ్మ విద్యను అభ్యాసం చేసిన వాళ్ళకి. తదితరమైనటువంటి వాళ్ళ రిజల్ట్ ఏం చెప్పలేదో ఆయన అడగలేదు. అందుచేత ఈ బ్రహ్మ విద్యాభ్యాసం, సిద్ధ విద్య, క్రియాయోగము, అజప గాయత్రి, నాదానుసంధానము, కుండలిని యోగము, హంసమంత్రము, సోహం మంత్రము, ప్రణవోపాసన, ప్రాణాయామము అన్నటువంటివి ఇవి పర్యాయ పదములు మాత్రమే. ఒకే ఒక సాధన. భ్రువూరు మధ్య శివస్థానం, భ్రూమధ్యంలో శివుడున్నాడు, సర్వే సర్వత్రా ఉన్నాడు. కానీ ఇక్కడ తెలుసుకోవలసింది సర్వజ్ఞత్వం ఇక్కడ ఉంది. దేని ద్వారానే తెలుసుకోవాలి, అందరికీ ఇదే. మనస్తత్ర విలీయతే, మనస్సులు అక్కడ విలీనం చెయ్యాలి సాధకుడు. విలీనం అంటే లయం చేసేయాలి. జాతవ్యం తత్పదం తురీయం, మన సాధన ఎంతవరకు అంటే తురీయం వరకే. తెలుసుకోవాల్సింది అంతా ఇక్కడే ఉంది, ఇక్కడికే సాధన చెయ్యాలి. ఎత్రకాలో న విద్యతే, దానికి కాలము మీనమాసాలు లెక్క పెట్టవలసినటువంటి పని యోగికి లేదు. అందుచేత చాలా అదృష్టవంతుడని చెప్పాలి సిద్ధ విద్యను అభ్యాసం చేసినటువంటి వారు. ఎందుకు అంటే అన్ని విధాలా కలిసి వచ్చింది. sivananda paramahamsa గారు జన్మదినము, కృతికా నక్షత్రము, కార్తీక మాసము, కార్తీక పౌర్ణమి. అలాగనే నా జన్మదినం మీరు చెయ్యనవసరం లేదు. మీరు చాలా అదృష్టవంతులు. నా దగ్గర విద్యని మా గురువు గారు అని మీరు ఏదో చేయాల్సినటువంటి పని లేదు. ఎందుకు అంటే ఆయన జన్మదినం చేసుకుంటూ అందులోని కలిసే ఉంది నా జన్మదినం. ఎందుకంటే నాది జన్మదినం కూడా కృతికా నక్షత్రము, కార్తీక పూర్ణిమ. అందుచేత ఒక దెబ్బకు రెండు పిట్టలు పడిపోయినాయి అని అంటారు. ఆయన జన్మదినం చేస్తే నా జన్మదినం చేసినట్టే. నా గురుండి మీరేమి ఖర్చు వెచ్చాలు చేయాల్సిన పని లేదు. మీరు నాకు ఇవ్వవలసినటువంటి దక్షిణ సాధన చేసి ఆత్మ సాక్షాత్కారం పొందడమే నాకు ఇవ్వవలసినటువంటి దక్షిణ. ఇది మీరు గుర్తుంచుకొని భక్తి, జ్ఞానం, వైరాగ్యం ద్వారా మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ ఆత్మ సాక్షాత్కారం కొరకు ప్రయత్నం చేస్తారని మిమ్మల్ని నేను దక్షిణ అడుగుతున్నాను. అదే నాకు ఇవ్వవలసినటువంటి దక్షిణ. ఎందుకు అంటే మీరు ఈ దక్షిణ అన్నటువంటిది భౌతికంగా ఇచ్చినటువంటిది ఆశ్రమ నిర్వహణ కొరకు మీ మీ ఆలోచన రహిత స్థితిని బట్టి ఇక్కడ చెయ్యొచ్చు అనుకుంటే చెయ్యవచ్చు, అవకాశం లేని వాళ్ళు చేయకపోయినా పర్వాలేదు. ఆశ్రమం నుండి వాళ్ళకు మనం సహాయాన్ని చేయొచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు చేయొచ్చు అంటే చేసుకోవచ్చు. ఎందుకు అంటే గురువు ఉన్న స్థలమే కాశీక్షేత్రం. కాశీ వెళ్ళడం కాదు, గురువు దగ్గరికి వెళ్ళి సేవ చేసుకొని వంగి వందనం చేసి పరిప్రశ్న సేవ చేస్తే ఆయన దగ్గర ఉన్న గురువక్ర స్థితా విద్య గురుముఖంగా వినాలి. గురుముఖంగా వింటూ ఉంటే విద్య అభివృద్ధికి వస్తారు, తెలుసుకుంటారు. గురువు ఉన్న స్థానమే కాశీక్షేత్రం. అది తెలిసినటువంటి వాళ్ళు గురువు దగ్గరికి వెళ్ళి ఆయన అండదండలతో ఎదుగుతారు. గురుర్బ్రహ్మం గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః అని గురుకులంలో ప్రతి ఒక్కరూ నోటితో చెప్పుతున్నారే కానీ శారీరకంగా, మానసికంగా, వాక్ రూపంలోనూ త్రికరణ శుద్ధిగా నమ్మినటువంటి వాళ్ళు లేరు. ఎందుకు అంటే నలుగురితో పాటు నారాయణ, కులంతో పాటు గోవిందో అంటారు. ఆ నమ్మినటువంటి వాళ్ళే గురు రక్షతి పార్వతి అంటారు. ఈశ్వరుడు పార్వతి గురువే రక్షించాలి. గురుప్రసాదే అన్యప్రసాదే సుఖం నాస్తి మహీతలే. గురువు తాలూకా అనుగ్రహం లేకపోతే ఈ ప్రపంచంలో ఎంత ఉన్నప్పటికీ కూడా నా కర్మన నా ప్రజయ నా ధనేన త్యాగేనైకేన అమృతత్వం అన్నారు. ఎన్ని ఉన్నప్పటికీ కర్మల చేత కానీ ఏవేవో తంటాలు పడి పూజలు పునస్కారాలు బాహ్యమైనటువంటి యజ్ఞాలు యాగాలు పారాయణలు పఠనలు ఎన్ని చేస్తాడో దానివల్ల మోక్షం లేదట. వరలలోనున్న ప్రజలందరూ మన గుప్పిట్లోనున్నప్పటికీ కూడా దానివల్ల మోక్షం లేదట. నా ప్రజ అనే పదాన్ని జోడించారు కదా. ఓలు వరడలో, ఇండియాలో ప్రజలు కాదు, ఓలు వరడలోనున్న ప్రజలందరూ మన గుప్పిట్లోనున్నప్పటికీ కూడా మోక్షం లేదు. నా ధనేన వరళ్ళలోనున్న కరెన్సీ అంత మన జేబులోనున్న మోక్షం లేదు. మరి దేనివల్ల మోక్షం వస్తుంది? ముండకోపనిషత్తులు, దశోపనిషత్తులు, ముండకోపనిషత్తులు చెప్పారు. అందుకు జ్ఞానులు, గొప్పవాళ్ళు, ధనవంతులు కూడా కొంతమంది భక్తి ప్రపత్తులు ఏర్పడిన తర్వాత గురువు దగ్గరికి వెళ్ళి జ్ఞానం చేత వైరాగ్యం వచ్చి ఆస్తులన్నీ విడిచిపెట్టేసి హిమాలయాలు అంటే వెళ్ళిపోతున్నారు, అక్కడికి వెళ్ళిపోతున్నారు, ఇక్కడికి వెళ్ళిపోతున్నారు అని మన కంటితో చూస్తున్నాము, చెవితో వింటున్నాము. అటువంటి వాళ్ళకే ముక్తి మోక్షం దొరుకుతుంది. తెలివి కలిగిన వాడు ఎక్కడున్న చోటు అక్కడే వాడు సరి చేసుకోవచ్చు. అన్నిటికీ ప్రధానం మనస్సు. హిమాలయాలకు వెళ్ళిపోయినా అది వదులుకోవాలా, ఇంట్లోనున్నవి వదులుకోవాలా. ఇంట్లోనుంటే ఎలా వదులుకుంటామని అంటే ఆ స్థితిని సంపాదించుకుంటే ఇంట్లోనున్న వదిలేస్తాడు. ఎంతోమంది రాజఋషులు రాజ్యాన్ని పరిపాలన చేస్తూ కూడా దానికి అంటపడకుండా ఉన్నారు. అయితే దానికి సాధన కావాలి. దానికి గాను కొంత ఏకాంత స్థలాన్ని ఏర్పాటు చేసుకొని, అలా ఇంటి దగ్గర అయినా సరే ఒక రూమ్ ఏర్పాటు చేసుకొని దానికి తాళం వేసుకొని సుగంధ ద్రవ్యాలన్నీ కూడా రూములో పెట్టుకొని రోజు ఒకే వేళకు ఒకే దగ్గర ఆ సాధన సాగిస్తుంటే కొంత భక్తి ప్రపత్తుల చేత భక్తి, జ్ఞానం, వైరాగ్యం ఏర్పడితే వాడికి మోక్షం ఇంటి దగ్గర ఉన్న రాజ్యం పరిపాలిస్తున్న అడవిలోనున్న వాడికి మోక్షం అన్నది దొరుకుతుంది. అందుచే వదిలేయవలసింది మనస్సు చేత, బయట కాదు. బయట వదిలేస్తే ఎక్కడికి వెళ్ళినా ఈ కర్మలు, ప్రజలు, ధనం మన వెంబడి ఉండనే ఉంటాయి. మానవుడు సంఘజీవి, ప్రజలు ఎక్కడ లేకుండా ఉంటారు. వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకుని వాడు వీడు అని చెప్పి మళ్ళీ ప్రజల్లోకి మిళితమైపోతుంటారు. కర్మలు అంటే అక్కడ వెళ్ళిన తర్వాత సమాజంలో నచ్చి చేయాలి, ఇది చేయాలని చెప్పేసి మళ్ళీ కర్మరంగంలో దిగుతుంటాడు, ధనాన్ని సంపాదిస్తారు. వీటిని త్యాగం చేసినప్పుడే నీకు అమృతత్వం వస్తుందని ఆ శ్లోకంలో చెప్పారు. అలా త్యాగం చేసిన వాళ్ళే యోగులైనట్టు, మహాత్ములైనట్టు మనకు చరిత్ర చెప్తుంది. చేత పట్టెడు అన్నం కొరకు మనం ఎన్ని తంటాలు పడుతుంటాం, అట్లా ఒగ్గలేకపోతున్నాం, ఇంకా కావాలి ఇంకా కావాలి అనుకుంటున్నారు. అది ఎంత ఏంటి తెలవక, తెలిస్తే దాన్ని సంపాదించవలసిన పని లేదు. అమృతత్వం అంటే కర్మల్ని, ప్రజల్ని, ధనాన్ని త్యాగేనైకేన, త్యాగం ఎవరైతే చేస్తారో అమృతత్వాన్ని పొందుతారు అని చెప్పారు. కాబట్టి నీకెంత కావాలో అంత ఉంచుకొని తత్తిమదంతా కూడా త్యాగం చేసి తరువాత తరానికి కూడా ఏమి ఇవ్వాలో అది ఇవ్వాలి. నీవు ఏదైతే యథార్థం అనుకుంటున్నావో దాన్ని అందజేయాలి. అలా కాకుండా కర్మల్ని, ప్రజల్ని, ధనాన్ని అందజేస్తున్నారు సమాజానికి. మరి ఇంకెప్పుడు మోక్షం వీడికి లేదు, వాడి తర్వాత వాడికి లేదు. ఎందుకు? వీడు ఏదైతే అందుకుంటున్నాడో, దేన్నైతే విశ్వసిస్తున్నాడో అదే వాళ్ళకి కూడా అందజేస్తున్నాడు. అహర్నిశలు కష్టపడి ఏదో విధాన ధనాన్ని గడించి ప్రజలతో ఫ్రెండ్షిప్ చేసి కర్మలు చేస్తూ నేనంత గొప్పవాడని అని చెప్పి కర్మరంగంలో మునిగిపోయి పునరపి జననం పునరపి మరణం, జన్మచక్రంలో విష సర్కిల్లోకి వెళ్ళిపోతున్నారు ప్రతి ఒక్కరూ. 100కి 100 పాళ్ళు కూడా. ఎవరు వదిలేరు? వాటిలో నుండి వదలాలంటే తగిన సాధన అయితే ఉంటే వదలవచ్చు. వాటిలో ఉంటూ వాటికి అంటపడకుండా ఉండాలి. అట్టి స్థితిని సాధనలో ఎదిగిన వారు పర్వాలేదు. అట్టి పరిస్థితుల్లోనే స్వామి తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్టని ఆయనకి స్టేట్మెంట్ ఇచ్చారు. కర్మల్ని విడిచిపెట్టడం కంటే యోగి అయి కర్మలు చేయడమే శ్రేష్టము అన్నారు.
కర్మలను వదలకుండా కర్మ ఎవరైతే చేస్తారో కర్మ చేసినటువంటి వారి విశేషం గొప్పవాళ్ళు అని చెప్పారు. ఎప్పుడది? తాను యోగి అయిన తరువాత కర్మ చేసిన అంటబడ్డ. యోగి కాకపూర్వం సాధన లేక ముందే చేస్తే కర్మకు అంటబడతాడు. అంటే ఫుట్బాల్ ఉంది, గోడకేసి కొడితే తిరిగి మనకే వస్తుంది. పచ్చి మట్టి ఉంటుంది, బురద మట్టి, అది గోడకేసి కొడితే అది అంటుకుంటుంది. అలాగనే పచ్చి బంక లాంటి వాడు, యోగి కానివాడు ప్రతి దానికి అంటుకుంటాడు. ఫుట్బాల్ ఏం చేస్తుంది, కొడితే తిరిగి మలుకుంది. అలాగనే యోగి అయినటువంటి వాడు కర్మ చేస్తాడు, దానికి అంటబడ్డు. ఆ స్థితిని సంపాదించుకొని కర్మ చేయొచ్చు ఎవరైనా సరే. అటువంటి వారికి స్టేట్మెంట్ ఏమంటున్నారు, కర్మల్ని విడిచిపెట్టడం కంటే కర్మ చేయడమే శ్రేష్టం అంటున్నారు. మరలా ఇక్కడేమంటున్నారు, నా కర్మన నా ప్రజ నా ధనేన త్యాగేనైకేన, వాటిని త్యాగం చేస్తే మోక్షం వస్తుందని అంటున్నారు. ఎలాగ ఇవి విరుద్ధ వాక్యాలు. అంటే అదిలోనూ వీటిని అన్నింటినీ పట్టుకుంటాడు. వీటి మీద ఉన్న మమకారం చేత వదులుకోలేనటువంటి వాళ్ళు కడవరకు విష సర్కిల్లోకి వెళ్ళిపోయి పునరపి జననం పునరపి మరణం. అవి వదిలి వాటిలో ఉంటూ వాటిలో వదులుకుండే లక్షణం వాడుకుంటే కూటస్థ చైతన్యంలో నుండి కర్మలు చేయాలి. నేను చేస్తున్నానని కర్తృత్వ భావం లేక ఇంద్రియాలు వాటి పని అవి చేస్తున్నాయి, నాకు సంబంధం లేదు, నేను శుద్ధ చైతన్య స్వరూపుణ్ణి. ఏదేకం నిష్కలం బ్రహ్మం వ్యోమాతీతం యోగ సాధన వర్జితం. ఏదైతే ఏకంగా ఒకటిగా ఉందో, నిష్కలం ఏ కలంకము లేకుండా బ్రహ్మము వ్యోమాతీతం ఆకాశతత్వం అవతలుందో అదే నేనని తెలిసి యోగ నిర్ముక్త హేతు సాధన ఇతరత్ర సాధనలు yogam చేత మాలిన్యాలన్నీ పోగొట్టుకొని ఆ బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు కర్మ చేస్తారు, వాళ్ళు అంటుపడరు. అలాగే మనము కూడా ఆ స్థాయికు ఎదగాలంటే ఇంతవరకు ఎన్నేళ్ళు చేసినటువంటి కర్మరంగంలో మన మనస్సు అంత స్థాయికి ఎదగనప్పుడు ఇవన్నీ విడిచిపెట్టేసి ఒకే ఒక కర్మ చెయ్యాలి. అదే ప్రాణకర్మ. దానినే ప్రాణాయామము అంటారు. అదే కర్మయోగం. కర్మయోగం అంటే వాయువుని అధోముఖంగా ప్రపంచాభిముఖంగా పెట్టి మనస్సును పెట్టి ఇంద్రియాదుల ద్వారా ఈ జడముతో ఇంతవరకు ఆర్జించినటువంటిది ఏది తనకు రాదు, తన వెంబడి వచ్చేది ఏమీ లేదు అని భయపడి తక్షణమే మారిపోయి భక్తి జ్ఞాన వైరాగ్యం చేత ఎవరైతే మారు మనస్సు పొందుతారో అటువంటి వారికి మోక్షానికి ఉపాయం వెతుక్కొని వీటినన్నిటినీ వదిలేసి తపస్సు ఎవరైతే చేస్తారో, తపసా ప్రాప్తితే సత్వం, తపసా కిల్బిషు మహద్యి విద్య అమృతమశ్నుతే. తపస్సు ఎవరైతే చేస్తారో, తపస్సు అంటే మనస ఇంద్రియానాంచి ఏకాగ్రం పరమం తపః, పరమ తపస్సట. మనస్సులోను జ్ఞానేంద్రియాల్ని కర్మేంద్రియాల్ని కూడగొట్టి మనస్సులో ఏకం చేసి పరమాత్మతత్వాన్ని పొందడం కొరకు, ఆత్మానుభూతి పొందడం కొరకు ఎవరైతే తపస్సు చేస్తారో, కిల్బిషాలంటే పాపాలన్నీ కిందటి జన్మల్లోనూ ఈ జన్మలో చేసిన దోషాలన్నీ కూడా పోతాయని చెప్పారు. ముహూర్తమపి యోగేశ్య నాసాగ్రే మనసా సహ, ఒక రెప్పపాటు కాలము భూమధ్య స్థానంలోను ఎవరైతే మనస్సుని ఉంచుతారో, మనసా సహా ప్రాణంతో సహా మనస్సును అక్కడ పెట్టాలి, ప్రాణాన్ని అక్కడే పెట్టాలి. తస్య జన్మ శతార్జితం పాపం వినశ్యతి, వందలాది జన్మల నుండి కూడా పాపము భస్మీపటలం అయిపోతాయంట. ముహూర్తం మాత్రం కనురెప్ప మూసి తెరిచినంత కాలము యోగనిష్టలోని ఎవరైతే ఉంటారో అటువంటి వారికి అనేక జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా భస్మీపటలం అయిపోతాయని చెప్పారు. అందుచేత ఏదైతే ఒకటిగా ఏకమై ఆకాశతత్వానికి అవతలను ఉన్నటువంటి, సిద్ధాకాశానికి అవతల ఉన్నటువంటి నిర్గుణ నిరాకార పరబ్రహ్మతత్వాన్ని ఎవరైతే అనుభూతికి తెచ్చుకుంటారో అటువంటి వారికి మోక్షం దొరుకుతుంది. మోక్షము అంటే ఏంటి? విడుదల, అజ్ఞానం పోతుంది. అందుకు మనం అమావాస్య నుండి పాడ్యం మొదలుకొని పూర్ణిమ నాటికి 16 కళలతో చంద్రుడు ప్రకాశిస్తుంటాడు కాంతివంతంతో. అలాగనే మనము కూడా పూర్ణతత్వంలోంచి వచ్చాము, పూర్ణతత్వంలోనికి వెళ్ళాలి. అదే పూర్ణిమ తాలూకా చంద్ర రథము. మనస్సుకు అధిపతి చంద్రుడు. మనము ఉపాసన చేస్తూ ఉంటే అధిపతి అయినటువంటి మనస్సుకు అధిపతి అయినటువంటి చంద్రుడు మనకు పూర్ణత్వాన్ని ప్రసాదిస్తాడు. అందుకు నెలవంకను ధరిస్తాడు ఈశ్వరుడు చంద్రుడిని. అంటే ఆ వెలుగుని మనము ధారణ చేస్తూ ఎవరైతే ఆ వెలుగుని దర్శిస్తారో వాళ్ళే ఆత్మ సాక్షాత్కార పురుషులు. అదే పూర్ణిమ, అదే సంక్రాంతి పండుగ, అదే కనుమ పండుగ. సంక్రాంతి అంటే క్రాంతి అంటే కాంతి అని అర్థం. ఆ కాంతిని ఎవరైతే సంక్రమింపజేసుకుంటారో వాళ్ళు జీవితంలో పెద్ద పండుగ చేసుకున్నట్టు లెక్క. అంటే ఇదంతా ద్వైతము. కనుము అంటే చూడుము అని అర్థం. ఈ మూడింటి మధ్యలోనూ దాన్ని చూడాలి. ముక్కను అంటే ఈ మూడింటి మధ్యలో చూడాలి. ఎడా పింగళ సుషుమ్న. అక్కడ సంక్రాంతి పండుగ జరుగుతుంది. క్రాంతి అంటే వెలుగు అని అర్థం.
అసత్పదార్థం నీకు కనిపిస్తున్నదంతా అసత్పదార్థం. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ. తమస్సుకు ఆవల జ్యోతిస్వరూపుడైనటువంటి పరమాత్మ సదా భాసతి భాసతే, సదా ప్రకాశిస్తూనే ఉన్నాడు, ఎప్పుడు కూడా ప్రకాశిస్తూనే ఉన్నాడు. అదే సంధ్య వార్చుట. త్రిసంధ్యలు అంటే జాగృత అవస్థలో ఉన్న జీవుడిని, స్వప్నావస్థలో ఉన్న జీవుడిని, నిద్రావస్థలో ఉన్న జీవుడిని, త్రిసంధ్యలు అంటే మూడు అవస్థల్లో ఉన్న జీవుడిని నాలుగవ స్థానంలో పరమాత్మ ఉన్న దాంట్లో సంధించాలి. అది మనం చేసే yogam ద్వారా జరుగుతుంది. అందుకు త్రిసంధ్యలు ఎవరు చేస్తారు అంటే ఉత్తమ బ్రాహ్మలు చేస్తారు. మనం చేస్తున్న సాధనయే త్రిసంధ్యలు అంతరార్థం. అంటే మూడు అవస్థల్లోనున్న జీవుణ్ణి నాలుగో అవస్థలోనికి ఎవరైతే చేరుస్తారో వారు పాడ్యము నాడు మొదలుకొని అమావాస్య నుండి పాడ్యము నుండి ఎలాగైతే 16 కళలతో చంద్రుడు ప్రకాశిస్తాడో అలాగనే అట్టి సాధకుడికి సంధ్య వారుస్తున్నాడు. త్రిసంధ్యలు అంటే నిరంతరం ఆత్మానుభూతి కొరకు ప్రాణశక్తిని ఈ మూడు అవస్థలు దాటించి తురి అవస్థలోనికి ఎవరైతే సంధిస్తారో సంధౌ జీవాత్మ పరమాత్మ ఏకత్వం, ఇక్కడున్న జీవుణ్ణి ఇక్కడున్న పరమాత్మలో ఐక్యం చేసి ఏకత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళే త్రిసంధ్యలు చేస్తున్నట్టు. అట్టి వారికి పార్వతి నీవు నేను నమస్కారం చేయాలంటున్నాడు ఈశ్వరుడు గురుగీతలో. మూడు సంధ్యల్లో ఎవరైతే yogam చేస్తారో ఈ మూడు అవస్థల్ని కూడా నాలుగో అవస్థలో కలుపుతారో అటువంటి వారికి నీవు నేను నమస్కారం చేయతగినటువంటి వారు అని చెప్తున్నారు. అంటే యోగానికి ఎంత ప్రయారిటీ ఇచ్చాడో ఈశ్వరుడు చూడండి. గురుగీతలో పార్వతీదేవితో నీవు నేను వాళ్లకు నమస్కారం చేయాలంట. ఇంతటి మహత్తరమైనటువంటి vidya మనకు పరమేశ్వరుడు ప్రసాదించాడు. దీనికి 5 పైసలు మదుపు లేదు. గురుప్రసాదే అన్యప్రసాదే అని శివుడు చెప్తున్నాడు పార్వతీదేవితో. గురువు తాలూకా అనుగ్రహం లేకపోతే అన్యంగా ఎన్నున్నప్పటికీ కూడా సుఖం నాస్తి మహీతలి. ఈ ప్రపంచంలో ఈ భూమండలం మీద ఎవ్వడు సుఖాన్ని పొందలేడు పార్వతి అని చెప్పారు. కాబట్టి ఆత్మ సోదరి సోదరులందరూ కూడా ఈ ఆత్మవిద్యను అభ్యాసం చేస్తూ పూర్ణస్థితికి వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వామిని మనం అర్థించాలి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాం గో బ్రాహ్మణేభ్యం సోమస్సు నిత్యం లోకా సమస్తా సుఖినో లోకా సమస్త జనో సుఖినో భవంతు.